Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు రెండవ రోజు అండి. న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి Bvkr బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి, నిర్విఘ్న రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. గిత్తలండి మొట్టమొదటి ప్రదర్శన ఇక్కడికి వచ్చాయండి ధర్మవరం గ్రామానికి. మొట్టమొదటి ప్రదర్శనగా ఇక్కడికి వచ్చాయండి. ధర్మవరం గ్రామంలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, నిర్విఘ్న రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు.